Hi folks, ఈ మధ్యన మీరు చూసే ఉంటారు, 17 ఇయర్స్ చెన్నైకి చెందిన గుకేష్ ప్రపంచ చెస్ హిస్టరీనే తిరగరాశాడు. ఆ సక్సెస్ జర్నీని ఇన్స్పిరేషన్గా తీసుకుంటే మీ జీవితంలో కూడా సక్సెస్ వస్తుంది. Hello everyone, welcome to Volga's World. American football player and politician అయిన బిల్ బ్రాడ్లీ అనే ఆయన ఒక కోట్ ఇలా చెప్పారు: Ambition is the path to success, persistence is the vehicle you arrive in. అంటే లక్ష్యం విజయానికి దారి చూపిస్తే పట్టుదల అనేది మనల్ని అక్కడికి తీసుకుని వెళ్ళే వాహనం. ఈ మాటలు నిజం చేసి చూపించాడు మన గుకేష్. చిన్నప్పటి నుంచి గుకేష్కి చెస్ అంటే ప్రాణం. తల్లిదండ్రులు సైతం అతని కళని ప్రోత్సహించారు. ఉదయం లేవగానే చెస్ స్టార్ట్ చేసేవాడు. స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా చెస్ని ప్రాక్టీస్ చేసేవాడు. నిద్రపోయే ముందు కూడా చెస్ గురించి ఆలోచనలే, చెస్ ప్రాక్టీసే జరిగేది. రోజుకి 10 నుంచి 12 గంటలు శ్రమించేవాడు. అసలు ఈ పిల్లాడికి ఆట అంటే ఏంటో తెలుసా? చదరంగమే. మిగతా ఏ ఆటలు అబ్బాయికి తెలియనివే తెలియవు. అతని ఆట అదే, అతని పాట అదే. 13 సంవత్సరాల వయసులోనే గ్రాండ్ మాస్టర్ అయ్యాడు. ప్రపంచంలోనే రెండో అతి చిన్న వయస్కుడిగా ఈ ఘనత సాధించాడు. కానీ అక్కడితో ఆగలేదు. ఒక్కో మెట్టు ఒక్కో విజయం పైకెక్కుతూనే ఉన్నాడు. 2024లో జరిగిన క్యాండిడేట్స్ టోర్నమెంట్లో ప్రపంచంలోని అత్యుత్తమ ఆటగాళ్లను ఓడించి టైటిల్ గెలిచాడు. విశ్వనాథన్ ఆనంద్ తర్వాత ప్రపంచ ఛాంపియన్షిప్ ఆడే అవకాశం వచ్చిన రెండో భారతీయుడు మన గుకేష్. ఇప్పుడు దేశంలోనే అత్యధిక రేటింగ్ ఉన్న చెస్ ప్లేయర్. ఇక్కడ మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, కలలు కనండి, కానీ వాటిని నిజం చేసుకునే దమ్ము ఉండాలి. గుకేష్ లాగా కష్టపడండి. ఓటమి వచ్చినా నిరాశపడకండి. మళ్ళీ లేచి నిలబడండి. చూడండి, గుకేష్కి చెస్లో ఎన్నోసార్లు ఫెయిల్యూర్స్ వచ్చాయి. కానీ ప్రతిసారి నేర్చుకుని మరింత బలంగా తిరిగొచ్చాడు. అతని కథ చెబుతుంది, మీ జీవితంలో కూడా ఏ రంగంలో ఉన్నా సరే ఒక లక్ష్యం పెట్టుకుని, అంటే ఒక గోల్ పెట్టుకుని పట్టుదలతో పోరాడితే సాధించలేనిది ఏదీ లేదని. గెలుపు కోసం కలలు కనండి, విజయం కోసం ఆ కలలు వెనకాల పని చేస్తూ వెంటపడండి. చివరి వరకు పట్టుదలతో నిలబడండి. అప్పుడే మీ లక్ష్యం చేరగలరు. చూసారా, మీ జీవితంలో కూడా అంతే. కలలు ఉండాలి, దానిని నిజం చేసుకునే పట్టుదల ఉండాలి.
గుకేష్ లాగా మీరు కూడా ముందుకు సాగండి. ఒక్కో అడుగు ఒక్కో ముందడుగు. వయసు కేవలం ఒక సంఖ్య మాత్రమే. మీ కలలకి పరిమితి లేదు, మీ లక్ష్యానికి హద్దులు లేవు. 17 సంవత్సరాల వయసులో గుకేష్ సాధించిన విజయం చూశారు కదా. జీవితంలో 3 విషయాలు గుర్తుపెట్టుకోండి. నేను చెయ్యలేను అనే మాటని మర్చిపోండి. ఇది నా వల్ల కాదు అనే ఆలోచన వదిలేయండి. రేపు చేద్దాంలే అనే సోమరితనం వదులుకోండి. ప్రతిరోజు ఉదయం లేవగానే అద్దంలో చూసుకుని ఇలా చెప్పుకోండి, నేను గొప్పవాడిని, నేను సాధించగలను, నా కలలు నెరవేరుస్తాను. గుర్తుంచుకోండి, మీ చుట్టూ ఉన్న ప్రతి పెద్ద చెట్టు ఒక చిన్న విత్తనంతోటే మొదలైంది. అలాగే ప్రతి పెద్ద విజయం కూడా చిన్న అడుగుతోనే మొదలవుతుంది. ఇవాళ నుంచే మొదలు పెట్టండి, రేపటి వరకు ఆగకండి, మీ లక్ష్యం చేరే వరకు ఆపకండి. కలలు కనండి, కష్టపడండి, కలలు నిజం చేసుకోండి.
కింద పడుతూ ఉన్నా పై పైకి పరుగు తీసి అలలతో పోటీ పడి చేరాలి కలల కడలి. పందెమేది అయినా నీ పట్టుదలను చూసి ఒంటరై వణకాలిరా ఆ ఓటమైన హడలి.
జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you.